Hyderabad cricket association ఎప్పుడూ వివాదాల్లోనే ఉంటుంది. మొన్న రీసెంట్గా ఐపీఎల్ టికెట్ల వివాదం. ఇప్పుడు HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావును తెలంగాణ సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. మొన్న జరిగిన I P L two thousand twenty five season టికెట్ల వివాదం నేపథ్యంలో జగన్మోహన్ రావుతో పాటు HCA కి సంబంధించినటువంటి ఆరుగురు సభ్యులను ఇవాళ బుధవారం అదుపులోకి తీసుకున్నారు సిఐడి పోలీసులు. ఐపీఎల్ టికెట్ల కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీని జగన్మోహన్ రావు బెదిరించారనే విజిలెన్స్ సిఫార్సు మేరకు సిఐడి చర్యలు తీసుకుంది. ఐపీఎల్ టికెట్ల వ్యవహారంలో ఎస్ఆర్ఎస్ మేనేజ్మెంట్, HCA మధ్య వివాదం నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. అదనపు టికెట్ల కోసం HCA president jagan mohan rao బెదిరింపులకు పాల్పడ్డాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ లేఖ రాయడంతో అప్పట్లో దీనిపైన తీవ్రమైన చర్చ జరిగింది. అప్పుడు ఈ విషయంపైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి తెలంగాణ గవర్నమెంట్ విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాలతో విచారణ చేపట్టిన విజిలెన్స్ అధికారులు HCA ప్రెసిడెంట్పై వచ్చిన అభియోగాలు వాస్తవమేనని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక నేపథ్యంలో తెలంగాణ సిఐడి చర్యలు చేపట్టింది. సన్ రైజర్స్ హైదరాబాద్ యాజమాన్యంతో HCA కు కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ప్రతి ఏడాది కాంప్లిమెంటరీ పాస్ల కింద ఎస్ఆర్హెచ్ యాజమాన్యం HCA కు పది శాతం టికెట్లు ఇస్తూ వస్తుంది. అయితే మరో ఇరవై శాతం టికెట్లు ఇవ్వాలని HCA president jagan mohan rao బెదిరింపులకు దిగాడని సన్ రైజర్స్ యాజమాన్యం ఆరోపించింది. పది శాతం టికెట్లు తనకు వ్యక్తిగతంగా ఇవ్వాలని జగన్మోహన్ రావు డిమాండ్ చేశాడు. ఇబ్బందులకు గురిచేశాడని HCA కు రాసిన లేఖలో పేర్కొంది సన్ రైజర్స్. ఈ లెటర్ లీక్ కావడంతో ఈ వ్యవహారం బయటకొచ్చింది. లక్నో మ్యాచ్ సందర్భంగా విఐపి కార్పొరేట్ బాక్స్ కు తాళాలు కూడా వేయించారని, ఈ ఘటన తమను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందని, అలా చేస్తే హైదరాబాద్ నుంచి విడిపోతామని ఈ లేఖలో సన్ రైజర్స్ హెచ్చరించింది. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం జోక్యం చేసుకుని విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. అందులో భాగంగానే ఈరోజు HCA president జగన్మోహన్ రావుతో పాటు మరో ఆరుగురు సభ్యులను కూడా అదుపులోకి తీసుకున్నారు.